వీకెండ్స్ అలా వచ్చి చూడొచ్చు. హిస్టారికల్ ప్లేస్ కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ పా చాలా పాత విగ్రహాలు, పురాతన విగ్రహాలు, ఏకశిలా విగ్రహాలు, దత్తాత్రేయ స్వామి విగ్రహం బాగుంది. అన్నీ చూడొచ్చు ఒకసారి. ఇంకా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా బాగుండేది, అలా వదిలేశారు. శిల్పాలు కొన్ని పాడైపోయి పగిలిపోయి కూడా ఉన్నాయి. చిన్న కిల్లా లాంటిది అనమాట. గ్రీనరీ, వాటరు, చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పద్మనాభ స్వామి విగ్రహం. ఇది కూడా చాలా పెద్దదైన ఏకశిలా విగ్రహమే. అలాగే పైన గోడ మీద విగ్రహాలు, బ్రహ్మ బ్రహ్మది బ్రహ్మ విగ్రహం చాలా బాగున్నాయి. విగ్రహాలన్నీ కూడా బాగా చెక్కారు. శిల్పులకు పెద్ద నమస్కారం చెప్పచ్చు. ఇక్కడ నుంచి ఇలా బయటికి వెళ్ళిపోతే చిన్న చిన్న గుహలు లాంటివి వస్తాయన్నమాట. యాక్చువల్గా వీటిలోంచి బయటికి దారి ఉంటుంది, అన్నీ క్లోజ్ చేసేసారు, వెళ్ళకూడదని. ఇక్కడ అన్ని గబ్బిలాలు ఫ్యామిలీస్ పెట్టుకున్నాయి. అలాగే కొంచెం జాగ్రత్తగా బయటకు వచ్చేసాం వచ్చేసాం బయట నుంచి ఒక గుహ ఉంది. అక్కడ బండరాళ్ళు పెట్టేశారు, అడ్డు పెట్టేశారు, వెళ్ళడానికి లేకుండా క్లోజ్ చేశారు.
ఇదే మా ఉండవల్లి ట్రిప్. Thank you.